అందరికీ నమస్కారం. నేను మీ జీవీఆర్. మిత్రమా, ఏ మనిషి అయినా తను ఉన్నతంగా ఎదగాలి అనుకున్న వ్యక్తి ఖచ్చితంగా నేను చెప్పే ఈ ఆరు విషయాలని నూటికి నూరు పర్సెంట్ తూచే తప్పకుండా వినాలి. ఇది పాటిస్తే ఖచ్చితంగా ఏ స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా సరే ఆ స్థాయిని చేరుకోగలుగుతాడు అనేది నా ఉద్దేశం. ఎగ్జాంపుల్కి ఆ ఆరు పాయింట్లు కూడా ఏమేమంటే, the master in one skill. అంటే మాస్టర్ కావాలా ఏదైనా ఒక స్కిల్లో, అంటే అప్పుడే ఆ మనిషి వాటిలో ఉన్నతంగా ఎదుగుతాడు. ఎలా? ఉదాహరణకి ఇప్పుడు మనం డైలీ ఫేస్బుక్, వాట్సాప్లో, సోషల్ మీడియాలో ఎక్కువగా గరికపాటి నరసింహారావు గారిని చూస్తుంటాం. గరికపాటి నరసింహారావు గారిని. ఆయన మాటలు చాలా బాగా మాట్లాడతాడు. స్పాంటేనియస్గా అప్పటికప్పుడే కల్పించుకొని క్రియేట్ చేసుకొని కొన్ని విషయాల్ని ఇమ్మీడియట్గా తెలియజేస్తుంటాడు. అంటే తను మాట్లాడే మాటల్లో మాస్టర్ అయినాడు కాబట్టి తను ఎత్తుకున్నటువంటి సబ్జెక్ట్లో అనర్గళంగా మాట్లాడగలుగుతాడు. అంటే తను మాట్లాడే తెలుసు తనకి కాబట్టి తను ఏం చేశాడు, మాట్లాడే మాటల్లో మాస్టర్ అయినాడు. ఈరోజు ప్రతి వీడియో కానీ తను మాట్లాడే ఏ దీని గురించి అయినా చూడండి, కాస్త వినాలనిపిస్తుంది. ఎందుకంటే తను మాట్లాడే మాటల్లో మాస్టర్ కాబట్టి. అట్లా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి ఏం తెలుసు దాంతో మాస్టర్ కావాలి. తర్వాత never complaint how hard in life. అంటే జరిగిపోయిండే వాటిని గురించి తన మీద తను తవ్వుకుంటూ కంప్లైంట్ చెప్పుకోడు. ఎందుకు చెప్పుకోడు అంటే తను పాత జ్ఞాపకాలను లేకుంటే ఇంకోటిని పోయినో లేకుంటే జరిగిపోయిన గతాన్ని తోకొని కూర్చోడు. ఇప్పుడు ఏం చేయాలా, ఎలా చేయాలా అనేది చెప్తా ఉంటాడు. తర్వాత టేక్ యాక్షన్ ఇమీడియట్లీ, ఇన్స్టెంట్లీ. అంటే తను ఒకటి చెప్పేటప్పుడు ఎక్కడో ఎన్నింటాడు, ఏందో చేస్తూ ఉంటాడు. ఇమ్మీడియట్గా ఆయన ఇప్పుడే మాట్లాడాలి, ఇక్కడే మాట్లాడి, ఇలానే చేయాలి అని యాక్షన్ ఈ విత్ ఇన్ మినిట్లో, విత్ ఇన్ సెకండ్లో యాక్షన్ తీసుకుని దాన్ని ఇమ్మీడియట్గా మాట్లాడదు. తను ఒక్క ఏ విషయం పైనైనా అనర్గళంగా మాట్లాడే వ్యక్తి. తను చేస్తున్నటువంటి ప్రసంగాలపైన పూర్తి పట్టుతో ఉంటాడు. దయచేసి మనమందరూ కూడా తన దగ్గర నేర్చుకోవాల్సింది ఎలా మాట్లాడడం, ఎలా అప్పటికప్పుడు డిసిషన్స్ తీసుకొని మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు, ఇంకొకరిని నొప్పించకుండా నవ్వుతూనే తను ఏం చెప్పాలనుకుంటున్నాడో దాన్ని చెప్పేస్తా ఉన్నాడు. ప్రతి విషయంలో కూడా మాట్లాడతాడు, కానీ ఎవరికి అది ఇబ్బంది అనిపించినట్టు నవ్వుకుంటూ మాట్లాడేస్తాడు. తర్వాత ఒక వ్యక్తి ఉన్నతంగా ఎదగాలి అంటే they keep the promises. అంటే ఎవరికైనా ఒక మాట ఇచ్చామనుకోండి, ఆ మాట మీద నిలబడాలి. ఎందుకంటే ఆ మాట మీద నిలబడకపోతే ఏమవుతుందంటే నమ్మరు. మాట ఇచ్చేక ముందే ఆలోచించాలి, అరే మనం ఈ మాట ఇస్తున్నాం కదా, ఈ మాట మీద మనం నిలబడగలమా? నిలబడితే నిలబడగలిగితేనే ఆ ప్రామిస్ వాళ్ళకి చేయాలి. ఎందుకంటే ఎందుకు ఈ మాట మీద నిలబడాలంటే, ఎక్కడో ఒక చిన్న ఒక స్టోరీ చదివాను. ఒక పెద్ద ఆయన చలిలో ఉదయం మూడు గంటల రాత్రికో వెళ్తుంటాడు. అక్కడ గడ్డ కట్టేటటువంటి చలి. తను రోజు మూడు గంటల రాత్రికే వెళ్తాడు. వెళ్ళి తన పనులు ఏదో చేసుకుంటాడు. తను పేదవాడు. అక్కడ ఒక ధనవంతుడైన వ్యక్తి కారులో వస్తూ తన్ని చూస్తాడు. తన మంచి ఉద్దేశంతో కారు ఆపి తన దగ్గరికి దిగి, అయ్యా నువ్వు చెల్లో వెళ్తా ఉండవు కదా, ఇంత సెల్లు ఉందే, ఈ సెల్లో నువ్వు పోతా ఉంటే నీ పరిస్థితి ఏమి, ఈ చలిని నేను భరించలేను, దయచేసి నువ్వు ఇక్కడే ఉండు, నీకు వెచ్చగా కప్పుకోనికి దుప్పటి, స్వెటరు అన్నీ నేను తెచ్చిస్తాను, దయచేసి వెళ్ళొద్దు అని చెప్పేసి తనకు చెప్తాడు. ఏ లేదులే నాకు అలవాటు ఉంది పెద్ద, నేను వెళ్తాను అని పెద్ద ఆయన చెప్తాడు. కానీ ఈ కారులో వచ్చిన వ్యక్తి, వద్దు, చాలా చలిగా ఉంది, మైనస్ డిగ్రీలోకి వెళ్తా ఉంది, నువ్వు నా మాట ఇక్కడే ఉండు, నీకు స్వెటర్ తెస్తాను, కమ్మడి తెస్తాను, తర్వాత వెళ్దు అని తనని అక్కడ ఆపుతాడు. తను ఆపి తన కారులో ముందుకెళ్తాడు కొనుక్కోరావడానికి. కొంత దూరం పోయిన తర్వాత తనకు ఏదో వేరే పనిపడో ఏదో ఫోన్ కాల్ వచ్చో ఈ నీకు చెప్పిన ప్రామిస్ని మర్చిపోయి తర్వాత తను ఏదో పనిలో ఉండి అలాగే నిద్ర నిద్రపోతాడు. ఉదయం పది గంటలకు నిద్రలేస్తాడు. నిద్రలేసినాక అరే రాత్రి ఆయన్ని చూసినాం కదా, ఆయన అడ్డం వచ్చినాడు కదా, ఆయనకి చెల్లో ఉన్నావు నేను స్వెటర్ తెస్తాను అంటిని కదా అని చూద్దాం అని వస్తాడు. వచ్చేటప్పటికి ఆ చెల్లో వణుకుతున్నటువంటి ముసలాయన చనిపోయి ఉంటాడు. తనకు అర్థం కాదు ఎందుకు చనిపోయినాడా అని. తనకేమి, తను ప్రామిస్ చేశాడు, నాకు స్వెటర్ తెస్తాడు, నాకు కమ్మడి తెస్తాడు, ఈ సెల్లు నేను కప్పుకొని ఎచ్చగా ఉంటామనే ఊహల్లో తన కోసం తను వెయిట్ చేస్తూ ఉండిపోయినాడు. తను మర్చిపోయినాడు. తను మర్చిపోవడం వల్ల తను చలి ఎక్కువై రక్తం గడ్డ కట్టిపోయి ఆ చెల్లో చనిపోయాడు. అదే తను ప్రామిస్ చేయకుంటే తను నడుచుకుంటూ వెళ్ళేవాడు. తనకు నడిచేదాని నుంచి వేడి పుట్టేది, తనకు చలి అనే బాధ తెలిసేది కాదు, రక్తం గడ్డ కట్టేది కాదు. తన పని తను చేసుకునేవాడు. తను చేసిన ప్రామిస్ వల్ల తన జీవితం కోల్పోయాడు. అందుకే మిత్రమా, దయచేసి ఎవరికి కూడా ప్రామిస్ చేయొద్దండి. అలా ప్రామిస్ చేస్తే మీరు చేసినటువంటి వాగ్దానం మీద నిలబడేటట్టయితేనే ఆ వాగ్దానం చేయండి. ఎందుకంటే ఇవి జీవితాలకు సంబంధించినటువంటిది. కానీ వీటితో పాటు లర్న్ న్యూ థింగ్స్ అంటే కొత్త విషయాల్ని నేర్చుకుంటూనే ఉండాలి. ఏ మనిషి అయినా సరే ఎదగాలంటే ఎంత తెలిసినప్పటికీ ఏదో ఒక కొత్త విషయాన్ని, తెలియని విషయాన్ని తెలుసుకుంటూనే ఉండాలి. ఎలాగంటే ఫస్ట్లో మనకు టెలిఫోన్ ఉండేది కాదు. ఎట్లా వచ్చేది? పక్షుల ద్వారా వచ్చేది, తర్వాత పోస్ట్ ఆఫీస్లోనే వచ్చేది, ఇలా ఉండేది కదా పూర్వకాలం నుంచి తీసుకుంటే. తర్వాత ఏమైంది? ఫోన్ కనిపెట్టారు. ఫోన్ ఎలా కనిపెట్టారు? వైర్ వేసి కనిపెట్టారు. తర్వాత సిగ్నల్స్తో వచ్చే మరి కనిపెట్టాడు. తర్వాత టూ జీ అని, ఫోర్ జీ అని, ఫైవ్ జీ, ఇలా అప్డేట్ అయిందా లేదా? ఇప్పుడు మనం కూర్చున్న చోటుకే అన్నీ ఫోన్లోనే వస్తూ ఉంటాయి. అలాగే మన జీవితంలో కూడా కొత్త విషయాలను నేర్చుకుంటూ మనం అప్డేట్ కావాలి. ఎందుకు అప్డేట్ కావాలి అంటే, అప్డేట్ కాకపోతే ఏమవుతుందో చెప్తా. ఇంతకుముందు ఈ రీల్ వేసి కెమెరాలో లోడ్ చేసేవాళ్ళు. ఆ రీళ్ళు తయారు చేసినటువంటి కంపెనీ రీలును తయారు చేసింది, కొడక్ అనుకుంటా. వాళ్ళు ఏం చేశారు, బాగా తయారు చేసి మంచి ఫామ్లో ఉన్నారు. ఫామ్లో ఉన్నప్పుడు వాళ్ళు కొత్త విషయాలు నేర్చుకొని అప్డేట్ కాలేదు. అప్పుడు ఏమైంది, వాళ్ళ దగ్గర ఉండే రీళ్ళు ఆ కెమెరాలే ఉన్నాయి. వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా, మాకంటే మించిన వాళ్ళు ఎవరు అనుకుని అలాగే ఉన్నారు. తర్వాత ఎప్పుడైతే ఈ కెమెరాలు, ఈ మెమరీ కార్డులు, ఈ చిప్లు అన్నీ వచ్చి అప్డేట్ అయినాయో కెమెరాకి రీళ్ళు వేసే వాళ్ళు తగ్గిపోయినారు. ఒక్కసారిగా కంపెనీ మొత్తం కూడా కుప్పు కూలిపోయే పరిస్థితికి వచ్చింది. అదే వాళ్ళు మార్పులకు అనుగుణంగా అప్డేట్ అయింటే ఆ కంపెనీ మూతపడే స్థాయికి రాదు కదా. కాబట్టి ప్రతి చోట కూడా అప్డేట్, కొత్త విషయాలని నేర్చుకుని ఎప్పటికప్పుడు కొత్త విషయాలు నేర్చుకుని సమాజానికి తగ్గట్టు, పరిస్థితులకు తగ్గట్టు, సిచ్యువేషన్కి తగ్గట్టు మనం కూడా అప్డేట్ కావాలి. మనము ఇంకొక విషయం చేయాలి, విజువలైజేషన్. అంటే మనం ఏం కావాలనుకుంటున్నారు అనే దాన్ని ముందుగానే ఊహించుకోవాలి. ఊహించుకొని అది అయిపోయినట్టు ఆ డెస్టినీని మనం విజువలైజేషన్ చేసుకోవాలి. ఎప్పుడైతే విజువలైజేషన్ చేసుకుంటాడో వాడికి ఊహలన్నీ కూడా దాని మీదే ఉంటుంది. ఓహో, మనము అయినట్టు ఊహించుకున్నాం, ఊహించుకున్న తర్వాత ఆ పొజిషన్కి మనం వెళ్ళాలి, ఆ పొజిషన్కి వెళ్ళాలంటే మనం వీటి వీటిని చేసుకుంటూ వెళ్ళాలి కాబట్టి అని విజువలైజేషన్ చేసుకోవాలి. నేను చెప్పిన ఈ ఆరు విషయాలు ఇంకొకసారి మీకు తెలియజేస్తున్నా. The master in one skill, never complain how hard life, take action instantly, they keep the promises, learn new things, visualization destiny. ఈ ఆరు విషయాల్ని కూడా మీకు అయినంతలో మీరు ఏ స్థాయికైతే వెళ్ళాలని అనుకుంటున్నారో ఈ ఆరు లక్షణాలని కూడా నేర్చుకుంటే మిత్రమా, ఖచ్చితంగా మీరు అనుకున్న స్థాయికి వెళ్తారు. ఇంకొక ఉదాహరణ చెప్పి ముగిస్తాను ఈ వీడియోని. ఎందుకు విజువలైజేషన్ అనేది ఉండాలంటే, ధీరుభాయ్ అంబానీకి ఇద్దరు కొడుకులు, ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ. వాళ్ళ నాన్న సంపాదించినటువంటి పేరును, వాళ్ళ నాన్న సంపాదించినటువంటి ఆస్తిని ఇద్దరికీ ఇంచుమించు సమానంగానే ఇచ్చింటాడు. ఎందుకంటే ఒకటికి తక్కువ ఒకటికైతే ఎక్కువ ఇయ్యరు కదా ఏ ఇంట్లో అయినా. వాళ్ళు కూడా అలాగే జరిగిండొచ్చు. అలా జరగకపోతే తను గుమ్మునుండేవాడు కదా కాదా. కానీ ముఖేష్ అంబానీ ఏం చేశాడు? తను ఏ స్థాయికి వెళ్ళాలనో, తను ఏమేం చేయాలనో విజువలైజేషన్ చేసుకుని వాటికి తగ్గట్టు ప్లానింగ్ చేసుకొని వాటికి తగ్గట్టు అన్ని విధాలుగా కూడా పెట్టుబడులు పెట్టి ముందుకెళ్ళాడు. అదే అనిల్ అంబానీ ఏం చేశాడు? తన భార్య కోరిందని విలాసాలకు, బోట్లు, ఎంజాయ్మెంట్లకు, వాటికి వీటికి పెళ్ళాం ఫంక్షన్లు, పార్టీలని తిరుక్కుంటూ తన విజువలైజేషన్ చేసుకోలేదు. మన మన కంపెనీ ఏ స్థాయికి వెళ్ళాలి. ఒక్కసారి ఇప్పుడున్నటువంటి అనిల్ అంబానీ పరిస్థితిని తను ముందే ఊహించింటే తను అంత ఆడంబరాలకు పోయి వ్యాపారాలు పక్కన పెట్టేవాడా? పెట్టేవాడు కాదు కదా. ముఖేష్ అంబానీ లాగే తను కూడా ప్లాన్ చేసుకుని ఎదిగింటాడు కదా. కాబట్టి మిత్రమా, నా చిన్న సలహా, ఏ వ్యక్తి అయితే ఏ పరిస్థితి నుండి ఏ పరిస్థితికి వెళ్ళాలనుకుంటున్నాడో దాన్ని ఊహించుకోండి. మీరు వెళ్ళడానికి కావాల్సిన మార్గాలను ఏర్పాటు చేసుకోండి, అది ఇంకొకరికి ఇబ్బంది లేకుండా. ఎందుకంటే నువ్వు బాగుపడాలంటే నువ్వు బాగుపడు, ఎవరికి ఏం బాధ లేదు, అందరికీ సంతోషమే. కానీ నువ్వు ఎదిగే కోసం ఇంకొకరిని తక్కువ చేయొద్దన్నదే నా ఉద్దేశం. ఇంకొకరిని ఇబ్బంది పెట్టి నువ్వు ఎదిగినంత మాత్రాన నీ ఎదుగుదలలో నీకు తృప్తి నీదు. నువ్వు ఎదుగు, నువ్వు మంచి మార్గాన్ని ఆలోచించు, నీ ఎదుగుదల కోసం కావాల్సిన సపోర్ట్ తీసుకో, ఎవరికి ఇబ్బంది ఉండదు. నీ ఎదుగుదల కోసం ఎప్పుడు ఎవడిని తొక్కకుండా ముందుకెళ్ళు. నేను చెప్పిన ఈ ఆరు పాయింట్లని మనసులో గుర్తించుకో మిత్రమా. ఎప్పుడు మీ వెంటే మీ జీవీఆర్. దయచేసి మిత్రమా, నాది ఒక చిన్న రిక్వెస్ట్. నేను ఇలాంటి వీడియోలు అప్పుడప్పుడు చేస్తూ యూట్యూబ్లో పెట్టాలంటే ఖచ్చితంగా మీ సపోర్ట్ అవసరం. నా మాట తీరు కానీ, నేను చెప్పే విధానం కానీ, నేను చెప్పే ఇలాంటి మోటివేషన్స్ స్పీచెస్ మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇంకా ముందుకెళ్ళి మంచి వీడియోలు చేయడానికి నాకు ఉత్సాహాన్ని, ప్రోత్సాహాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. జై హింద్.